హాయ్ అండి, welcome back to Mounika Telugu travelling. మేము అరకులో చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళామండి. నేనైతే చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే చాలా ఊహించుకొని వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళాక ఏమీ లేదు. అసలు చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే ఎంతో పెద్ద పెద్ద మిషన్స్తో అలా ఉంటుందని ఊహించుకున్నాను. ఇవన్నీ పిల్లలు ఆడుకునే, కిడ్స్ ఆడుకునే ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఎక్కువ పెట్టారు. ఇప్పుడు జస్ట్ వాళ్ళిద్దరూ మేము తప్పితే ఎవ్వరూ లేరండి లోపల. ఏంటి ఎవరు లేరని అడిగితే సీజన్ కాదండి, సీజన్ అయ్యే టైంలోనే ఉంటారన్నారు. కానీ నీట్గా కూడా లేదండి ప్లేస్ అంతా, మొత్తం క్లీన్ చేసుకోలేదు అంతా. కాగితపు పూలు బాగున్నాయని తీశాను. చాలా ఊహించుకున్నాను, పిల్లలు ఆడుకునే బొమ్మలు, గేమ్స్, ఇంకా బొమ్మలు ఇవే ఉన్నాయి. లోపల చాక్లెట్ ఫ్యాక్టరీ అంటే చాలా ఏంటో చిన్న ఎగ్జిబిషన్ పెట్టినట్టు పెట్టారు అంతే. 2 మిషన్స్ అంతే, అంతవరకే. ఇక బయట అంతా ఇదంతా అట్రాక్షన్ కోసం గేమ్స్ ఇలా పెట్టారు. Chocolate factory, coffee factory, chocolate factory, <laughs> coffee factory అనుకొని వెళ్తే ఏం లేదు. అసలు ఎవ్వరూ లేరు, మేము తప్ప. అంతా ఖాళీగా ఉంది. అందులోనూ మేము వెళ్ళిన సీజన్ కూడా కరెక్ట్ కాదులేండి. మేము సమ్మర్ వచ్చే ముందు వెళ్ళాము. కొంచెం హాలిడేస్ ఇస్తే ఏమన్నా వచ్చేవాళ్ళేమోనో, కానీ అసలు ఎవ్వరూ లేరు, మినిమం కూడా లేరు ఎవ్వరు. మొత్తం ఖాళీగా ఉంది. ఇవన్నీ వచ్చేసి పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇలా అన్నీ పెట్టుంచేశారు. చాక్లెట్ మిల్క్ షేక్స్ అని ఇంకా అవి ఇవి చేస్తున్నారు. లోపల ఫ్యాక్టరీలోకి వెళ్ళామండి. చాలా చిన్నది ఎంట్రన్స్. ఇది వచ్చేసి బొమ్మలు లాగా అలా పెట్టుంచారు. అది వచ్చేసి ఎదరొచ్చేసి చాక్లెట్ తయారు చేసే మిషన్స్ అంట. ఇక అక్కడ పెట్టిన 4 మిషన్స్ ఉన్నాయి, ఏం లేదు. మళ్ళీ వీడియో కూడా తీయకూడదు, వీడియో తీయొద్దు, ఆఫ్ చేయండి, వీడియో తీయొద్దు, డిలీట్ చేయండి అని చెప్తున్నారు. ఇవి వచ్చేసి చాక్లెట్ తయారు చేసే మిషన్స్ ఇంతే. ఇక thank you for watching అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.